హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మా ఫ్రెండ్స్ కలిసి బియ్యం పిండితో అప్పడాలు చేసుకున్నాము. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. బియ్యం పిండి ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. ఇది మీకు మెజర్మెంట్ కోసమని చెప్తున్నాను. నేనైతే ఈ డబ్బా తీసుకున్నాను. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అందులో టూ త్రీ స్పూన్స్ పచ్చిమిర్చి పేస్ట్, జీలకర్ర, తగినంత ఉప్పు అండ్ పాపడాల కార అని కిరాణా షాపులో అడుగు తీస్తారు, అది ఒక స్పూన్ వేసుకోవాలి కంపల్సరీ. అది ఎందుకంటే అతుక్కోకుండా అండ్ స్మూత్నెస్ కోసం ఆ పాపడాల కార వేస్తారు. ఇవన్నీ వేసినాక బాగా బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అయినాక కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ముద్దలు కట్టకుండా కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా. అది బాగా బలం యూస్ చేయాలి. కలుపుతా కలుపుతానే ఉండాలి అసలు ఇలానా. ఇలా కలిపిన తర్వాత కొంచెం దగ్గరికి వచ్చినాక గ్యాస్ ఆఫ్ చేసి కింద పెట్టి ఇట్లా కలిపి ముద్ద లేకుండా చూసుకొని చిన్న చిన్న ఉండలు తీసుకొని కవర్కి ఆయిల్ రాసుకొని ఇట్లా ప్రెస్ చేసి అప్పడాల కింద చేసుకోవాలి. ఇవి ఎండలో పెట్టాలి, కానీ ఆ రోజు మాకు బయట మంకీస్ వచ్చినాయి, అందుకని ఒక రూమ్లో బెడ్షీట్ వేసుకొని ఇట్లా అప్పడాల కింద చేసుకున్నాము. ఇది చాలా ప్రాసెస్. ఇలా చేసుకున్నాక ఇలా పైకి వస్తాయి. పైకి వచ్చినాక దీన్ని మళ్ళీ ఉల్టా తిప్పుకోవాలి. తిప్పుకొని ఒక టూ మినిట్స్ అట్లా ఎండలో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. మీకు చూపించడానికి కొంచెం ఆయిల్ వేసి నేను ఫ్రై చేసి చూపిస్తున్నా. మీరు కొంచెం ఎక్కువగానే ఆయిల్ పోసుకోండి.